భావి ప్రధాని రాహుల్ జీ.
Very good.
సందీప్.
యువ కెరటం రాహుల్ గాంధీ గారి 53వ బర్త్డే సందర్భంగా ఈరోజు మా కార్యకర్తలతో అందరం, ఆందోళన నియోజకవర్గం కార్యకర్తలు అందరూ కూడా బస్సు విషయం చెప్తున్నారు. అందరూ కూడా రాహుల్ గాంధీ తరఫున అందరి కృతజ్ఞతలు. మన రాహుల్ గాంధీ గారు చేసిన కృషి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే రాహుల్ గాంధీ గారి కృషి. వారి యొక్క అడుగుజాడల్లో అందరు కార్యకర్తలు నడుస్తామని ఈ యొక్క రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, మన భావి భారత ప్రధాని, మన యువనేత, మరి ఇప్పటికీ మూడవసారి ఎంపీగా ఎన్నికై మొన్నటి ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో నిలబడి మరి రెండు నియోజకవర్గాల్లో కూడా భారీ మెజార్టీతో గెలిచి మరి ఇప్పుడు భారతదేశంలోనే ఒక యువనేతగా వెలుగుతున్నటువంటి మన రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే మా ప్రియతమ నేత వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, మా యువ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు త్రిషమ్మ గారికి, అలాగే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు కాబడ్డ కాంగ్రెస్ పార్టీ గరీబీ హటావో అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ నుండి షురూ చేస్తే మరి రాజీవ్ గాంధీ గారి తర్వాత, సోనియా గాంధీ గారి తర్వాత మరి ఈ రోజు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఇవాళ భారతదేశంలోనే అత్యధికమైనటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల సంఖ్యలో పెరుగుతూ ఉన్నది. బీజేపీ వారు చేస్తున్నటువంటి ఎన్నో మతతత్వ పైన యుద్ధం చేస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ న్యాయంగా వచ్చేటువంటి ప్రజలకందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలను ఇవాళ ప్రతిపక్ష నేతగా 2 సార్లు ఓడించినా కూడా ఇవాళ మరి ప్రజలు ఏది నిర్ణయిస్తే అది స్వీకరిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం, మరి ప్రజలందరికీ కూడా నేను ఎప్పటికైనా ప్రజలతో ప్రజాప్రతినిధిగానే కాకుండా మరి పరిపాలన దక్షత ఉన్నటువంటి ఏ పార్టీకి ఉన్నా కూడా నేను అపోజిషన్లో ఉండి పోరాడి ప్రజలందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి రాహుల్ గాంధీ గారు మొన్ననే తెలియజేయడం జరిగింది. భారత్ జోడో యాత్ర సందర్భంగా మా దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో జోగిపేటకు ఈ కాంగ్రెస్ పార్టీ రావడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మా ఆందోళన జోగిపేట మున్సిపల్ తరఫున రాహుల్ గాంధీ గారు మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలి. ఆ భగవంతుడు ఆయనకు ఇంకా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మొన్నటికి మొన్న తక్కువ మెజార్టీతో మనము ప్రధానమంత్రి హోదాలోకి రాకపోవడం చాలా బాధాకరం. అయినా కూడా ఇంత కూడా నిట్టూర్చలేదు మన రాహుల్ గాంధీ గారు, భయపడలేదు. ఖచ్చితంగా రానున్న 28, 29 ఎలక్షన్లో ఖచ్చితంగా ఆయన ప్రధాని ఖచ్చితంగా కాబోతా ఉన్నాడు. అది ఆయనకు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరం కూడా వెంబడే ఉంటూ ఆయనకు నిజమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు మా జోగిపేట మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా డాకూరు వెంకన్న గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి రాహుల్ గాంధీ గారికి మా జోగిపేట మున్సిపల్ ఆందోళన జోగిపేట మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు 53 సంవత్సరాలు పూర్తి చేసుకొని 54 సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి మా రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో పాదయాత్ర చేసినటువంటి ఏకైక నాయకుడు, ఇంత భారీ ఎత్తున భారీ కిలోమీటర్ల చొప్పున పాదయాత్ర చేసిన నాయకుడు I think Rahul Gandhi అనుకుంటాం మేము కూడా. పాదయాత్ర చేస్తూ అందరి మన్ననలు పొందుతూ కష్టాలు సుఖాలు అన్నీ తెలుసుకుంటూ ముందుకు పోయి ఈరోజు కొద్ది కొద్ది దూరంలో అంటే కొన్ని సీట్లతోని మేము ఈరోజు ప్రధానమంత్రి పదవి కోల్పోవడం జరిగింది. అయినా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రాబోయే కాలం ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఉంటుంది. మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఆందోళన జోగిపేట మున్సిపాలిటీ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నువ్వేమైనా మాట్లాడితేనే కనిపిస్తావు.
అందరికీ నమస్కారం.
మాట్లాడచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ తరఫున ప్రస్తుత పార్లమెంట్ మెంబర్ అయిన రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఏదైతే రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేసిరో దాని ఇంపాక్ట్ మొత్తం భారతదేశం మీద పడ్డది. భారతదేశం కాకుండా ప్రపంచ దేశాలు కూడా దాని మీద బాగా ఆలోచన చేశారు. ఈరోజు ఎన్ని విధాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాహుల్ గాంధీ యొక్క జోడో యాత్ర ప్రభావంతో ఈరోజు దగ్గర దగ్గర 233 సీట్లు ఎన్డీఏ కూటమి రావడం జరిగింది. ఆ ఎన్డీఏ కూటమిలో కూడా దగ్గర దగ్గర మనకు 20 సీట్లు తగ్గబడ్డది. తగ్గబడ్డా కానీ ఇండియా కూటమి రావడం జరిగింది. దాంట్లో ఒక 20 సీట్లు తగ్గబడ్డది. దాని విషయంలో కూడా సారేమో ప్రజల తీర్పు ఏదైతే మనకు ప్రతిపక్షం ఇచ్చారో ఆ యొక్క దాన్ని శిరసావహించి కంపల్సరీ మనం ప్రతిపక్షంలో ఉండాలని, రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అవుతారని నమ్మకం ఉంది కనుక దీనికి మా పార్టీ తరఫున ధన్యవాదాలు.
దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన రాహుల్ గాంధీ మన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వారసుడు. మన దేశం కోసం భారత్ జోడో యాత్ర చేసి అన్ని వర్గాలను ఒక తాటి మీద తీసుకురావాలని ఒక సంకల్పం కట్టుకొని ముందుకెళ్ళిన నాయకుడు, దమ్మున్న నాయకుడు. మన కాంగ్రెస్ పార్టీకి యువ రక్తం, యువ నాయకత్వం. రేపు రాబోయే కాలంలో దేశ ప్రధానిగా మనం చూడబోతున్నాం. ఆయనకు కాంగ్రెస్ పార్టీ తరఫున, మా దామోదర రాజనరసింహ తరఫున, మా నాయకుల తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు దాకూరు వెంకన్న టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మా జోగిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఆయన జన్మదిన నిర్వహించడం జరిగింది. ఆయనకు పార్టీ తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జన్మదినం మనకు శుభదినం. ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు జోడో యాత్ర కానీ అన్ని విధాలా నేనున్నాను రైతులకు కానీ అన్ని భరోసానిచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ మనకు ఎంతో ఎంతో ఈ శుభకీర్తులు. ఎందుకంటే మనం ఎంతో చూసినాం, ప్రధాన ప్రతిపక్షంలో ఇవాళ ఉన్నాం, కానీ ఈరోజు వెనుకడుగు వేస్తలేం. ఎందుకంటే మనం రేపు ఏదైతే మతతత్వ పార్టీలతోని కొద్దిగా మనము కొద్దిగా లాస్ అయినాం తప్ప ఈ మతము మనకి ఈ కాంగ్రెస్ పార్టీకి అన్ని కులాలు అన్ని మతాలు సమానమని నిరూపించిన ఏకైక వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆయన పుట్టినరోజు మనం చేసుకోవడం మనకు చాలా ఆనందదాయకం. మళ్ళా అందోల్ జోగిపేట మున్సిపల్ తరఫున దాకూరి వెంకన్న ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుక చేసుకోవడం మనకు ఎంతో శుభదినం. అందరి తరఫున ఏదైతే రాహుల్ గాంధీ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, దామోదర గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.